Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఎప్పుడూ చేసుకున్న స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్ స్టైల్లో పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ 2 నిమ్మకాయలు, గ్రీన్ చిల్లీస్, కరివేపాక్సు, ఒక కప్పు శనగలండి. శనగలు అనేటివి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 5-6 వెల్లుల్లిపాయలు, 2 రెడ్ చిల్లీస్ ఫ్రెండ్స్. ఈ పులిహోర అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా శనగలతో పులిహోర చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ రైస్ అనేది కుక్ చేసుకున్నానండి. ఒక బౌల్లో యాడ్ చేసుకుని రైస్ను చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ 2 మీడియం సైజ్ నిమ్మకాయలు అయితే తీసుకున్నాను అండి. కట్ చేసుకొని జ్యూస్ తీసుకోవాలి. వేయించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 4 to 5 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ 3 గ్రీన్ చిల్లీస్ అయితే చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఒకటి రెడ్ చిల్లీస్ కూడా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా పులిహోర చేశారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. ఎప్పుడూ చేసుకునే స్టైల్లో కాక ఇలా శనగలు యాడ్ చేసుకుని చేసుకోవడం వల్ల ఈ పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టి 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల నిమ్మరసం శనగలకు బాగా పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ శనగలు అవి ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, 1 మినిట్ అయిన తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకొని రైస్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
టేస్టీ టేస్టీ శనగలతో చేసిన పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది, హెల్దీ కూడా ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా ఇలా శనగలతో పులిహోర చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ శనగలతో చేసిన పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది, హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్.